హాయ్ ఫ్రెండ్స్, ఎస్వై ఫుడ్కి స్వాగతం. మనం ఈరోజు కరకరలాడే గవ్వలు తయారు చేసుకోబోతున్నాం. దానికి కేజీ గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి తీసుకొని బాగా జల్లించుకోవాలి, ఎందుకంటే అందులో నూకుంటుంది. కప్పు మైదా, ఒక కప్పు పెరుగు మీద మీగడ తీసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే మీగడ చాలా వేస్తే చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత ఒక స్పూను సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి.
అసలుకి
మైదా ఒక కప్పు వేసుకోవాలి. బాగా మిక్సింగ్ చేసుకొని, మనం ఎంత మిక్సింగ్ చేసుకుంటే అంత టే బాగా వస్తాయి గవ్వలు. ఇలా మిక్సింగ్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని బాగా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గవ్వలు అనేవి. కలుపుకున్న పిండిని ఒక గిన్నెలో పెట్టేసి ఆ గిన్నెలోనే ఉంచేసి దాని మీద మనం దానిపైన పేపర్ కప్పాలి.
ఏంటిది? పేపర్ కప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి.
పేపర్ కప్పేసి కాస్త
హాఫ్ అన్ అవర్ ఉన్నాక ఉండలు చేసేసుకొని ఇలా గవ్వల్ని
ఒత్తుకోవాలి. గవ్వల్ని ఇలా చుట్టుకొని మనం
గవ్వల్ని ఇలా చుట్టుకునే ముందు కొంచెం చెక్కకి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని చుడితే బాగా నీట్గా గవ్వలు వస్తాయి, లేకుంటే అంటుకుపోతాయి. అలా అంటుకొని పోకూడదంటే మనం నూనె రా ఆయిల్ రాసుకోవాలి దానికి. బాగా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుంటే బాగా వస్తాయి గవ్వలు.
మళ్ళీ బౌల్ తీసుకొని దానికి ఆయిల్ రాసుకొని అందులో మనం ఎంత రాసుకోవడం వల్ల మనకి పాకు అనేది తపాలకి అంటుకోకుండా ఉంటుంది.
చాలా అమ్మమ్మ గదిలో దాపు.
అందుకని మనం పాకు కోసం రెడీ చేసుకుంటున్నాం ఈ తపాలా.
ఏమి నాయనమ్మ గదిలో పోయి నూనె డబ్బా దాపు.
మనం ఒక కేజీ బెల్లం తీసుకొని ఇలా పగల కొట్టుకొని ఒక అదే బౌల్లో వేసుకోవాలి. వేసుకొని దాంట్లో ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకో చిన్న గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అదే గ్లాస్ చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ చక్కెర తీసుకోవాలి. అందులో ఒక పది పదిహేను యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకున్నాక దాన్ని మిక్సింగ్ చేసుకోవాలి. ఈలోపు గవ్వల్ని వేయించుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఈలోపు మనం పా పాకం రెడీ చేసుకోవాలి. పాకం రెడీ అవుతూ ఉంటుంది, మనకి గవ్వలు వేయించుకుంటూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి గవ్వలు వచ్చేసాయి.
వద్దు, నేను తర్వాత ఇస్తాలే.
వీటిని బాగా ఎంత వేయించుకుంటే అంత కరకరలాడుతూ వస్తాయి గవ్వలు అనేవి.
అన్నీ పడేస్తా ఇప్పుడు.
ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మనం ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగా వస్తాయి. మనం ఇవి తీసుకుంటూ మిగతాయి మళ్ళీ వేసుకుంటూ అలా మొత్తం గవ్వలు ఏం చేసుకోవాలి. ఈలోపు మనకి పాకు రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్,
చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఇంకా తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవి తీసేసుకొని ఒక చిల్లులు గిన్నెలో దాని కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక బ్యాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చేస్తా, నాకు ఇప్పుడు రావద్దని చెప్పాగా. రాళ్ళ కొడతా పొద్దు నాటకాలు వేస్తే.
చూసారా ఫ్రెండ్స్, గవ్వలు మొత్తం చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పాకు చూసుకోవాలి. పాకు ఎలా రావాలి అంటే పాకు ఎలా రావాలి అంటే చేతులకు అంటుకోకుండా నీళ్ళల్లో వేసి పాకు చూస్తే మనకి అర్థమైపోతుంది ఫ్రెండ్స్. చేతులకు అంటుకోకుండా రావాలి మన చేతికి. అలాగే కాకుండా దాన్ని మనం ప్లేట్కి వేసి కొడితే టంగు మన సౌండ్ వినిపించాలి మనకి. అప్పుడు పాకు బాగా వచ్చేసినట్టు ఫ్రెండ్స్. ఈ పాకు ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఇంకొంచెం సేపు చూస్తే ఇంకోసారి చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టంగుమంటుంది. అప్పుడు వచ్చినట్టు రాగానే చక్కెర పొడి వేసేసి, యాలకులు చక్కెర కలిపి మిక్స్ చేసిన పొడి వేసేసి కలిపేసి అందులో గవ్వలు పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఏది
జాగ్రత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంటుంది, ఫాస్ట్గా కలిపేసుకోవాలి మొత్తం పోసేసుకొని.
అయ్యో తిరగదు కావచ్చా?
మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. బా చాలా కష్టంగా ఉంటుంది కలుపుకోవడం, కానీ బాగా కలుపుకుంటేనే బాగా బాగా అనిపిస్తాయి ఫ్రెండ్స్.
ఇద్దరం కలిసి తిప్పుదామా?
చూసారా ఫ్రెండ్స్, కలుపుకోవడం అయిపోయింది. కలుపుకోవడం అయిపోయాక మనం మళ్ళీ గిన్నెలోకి వేసుకొని ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆరిపోయాక వాటిని మనం ఏదన్నా క్యాన్లలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అయిన కరకరలాడే బెల్లం గవ్వలు రెడీ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.